ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో ఒక గ్యారెంటీని అమలు చేస్తున్న తరుణంలో రైతు రుణమాఫీ ఏదైతే రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తానని చెప్పేసి వాగ్దానం చేసి పంద్రాగస్టు వరకు రైతు రుణం కానీ రైతును చూస్తానని చెప్పేసి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈరోజు తప్పులు దొరికినటువంటి రైతులకు నేటికి రుణమాఫీ చేసే ఉద్దేశం లేనట్టుగానే కనబడతా ఉన్నది. కనీసం వాళ్ళని రైతులను పిలిపించుకొని వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని ఇప్పటికీ సరి చేసిన దాఖలాలు లేవు. నిజమైన రైతులు, అర్హులైనటువంటి రైతులను సిరికొండ సొసైటీలో నూట ముప్పై రెండు మంది పేర్లు గల్లంతైనాయని చెప్పేసి గత రెండు నెలలుగా మేము గగ్గోలు పెడుతున్నా, వినతి పత్రాలు ఇచ్చినా, ప్రెస్ మీట్లు పెట్టినా, ధర్నాలు చేసి మేము కాగితాల రూపంగా అప్పచెప్పినప్పటికీ కూడా నూట ముప్పై రెండు మంది డీటెయిల్స్ ఇప్పటికీ వాళ్ళు అప్లోడ్ చేయకపోవడము, వాళ్ళని రుణమాఫీకి అర్హులను చేయకపోవడం ఇది శోచనీయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ సిరికొండ సొసైటీలో ఇప్పటికీ అవతవక అవకతవకలు జరిగాయని గత ఆరు నెలల క్రితం మేము ఒక నిమరండం రూపాన కూడా చెప్పాం. పంతొమ్మిది తొమ్మిది వందల పదిహేను సంచులు గల్లంతైనాయి, వాటి వివరాలు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ఆ రోజు మేము సిపిఎంఎల్ మాస్ లైన్ గా డిమాండ్ చేశాం. కానీ ఆనాడు విచారణ జరిపినట్టుగానే జరిపి ఎక్కడ కూడా అవినీతి పరులను శిక్షించకుండా యథావిధిగా ఆనాడు అవినీతికి పాల్పడినటువంటి అందులో ఉన్న స్టాఫ్ వాళ్ళను కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పటికి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు లేవు. అదే చర్యలు ఆ రోజు తీసుకొని ఉండుంటే ఈ రోజు ఈ నూట ముప్పై రెండు మంది పేర్లు సకాలంలో వచ్చేయి, ఆన్లైన్లో అయ్యాయని చెప్పేసి గతంలో కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. అలాంటి స్టాఫ్ను నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి స్టాఫ్ను తొలగించి అర్హులైనటువంటి రైతులకు తక్షణమే రుణమాఫీ చేయాలని చెప్పేసి కూడా సిపిఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే తూంపల్లి సొసైటీలో పదిహేను మంది పేర్లు లేవని చెప్పేసి కూడా చెప్పాం. ఆ పదిహేను మంది పేర్లు కూడా ఇప్పటికీ నమోదు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి సొసైటీ, ఆ తూంపల్లి సొసైటీ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, నిన్నాక మొన్న పోచయ్య అనే ఆఫీసర్ ఆధ్వర్యంలో విచారణకు వస్తే అక్కడున్న స్టాఫ్ ఎవరు కూడా హాజరు కాకుండా డుమ్మా కొట్టి వాళ్ళు తప్పించుకుపోయారని అంటే అక్కడ అవినీతి జరిగిందని చెప్పకనే చెప్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళ సెక్రటరీలను, మాజీలను, తాజా మాజీలను, ఇప్పుడున్న సెక్రటరీలను పిలిపించుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకొని అవినీతికి పాల్పడినటువంటి డబ్బులను వెంటనే రికవర్ చేసి రైతులకు యథావిధిగా పంపిణీ చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ మాస్ లైన్ గా మేము హెచ్చరిస్తున్నాం. లేని ఎడల పెద్ద పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకొచ్చి ఈ చర్యలకు చేపడుతున్న ఈ అవినీతికి పాల్పడినటువంటి ఈ దోపిడీ దొంగలను తరిమి కొట్టేంత వరకు ఈ రైతులు రుణ రైతులు ఉద్యమిస్తారని చెప్పేసి కూడా సిపిఎంఎల్ మాస్ లైన్ సిరికొండ మండల కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.